ఎందుకు చేసే లంగ పనులు నీవే, అలగడం నీవేనా? అవురా, ఒకసారి చూడు. ఏయ్ చూడురా, చేసే పనులన్నీ నీవే, మళ్ళీ అలగడం నీవేనా? దా లోపల రా, చాలు కానీ చాలు దా లోపల రా. ఇప్పుడు రాలేవనుకో బయటికి వెళ్ళగొడతా. ఆ? ఏంటి ఆ చూపులకు అర్థం? నీ చూపులకు అర్థం ఏంటిదిరా? ఫోన్ లేదా ఇంకా? బయట తాత వచ్చి కంప్లైంట్ ఇచ్చిండు నాకు. ఆ. వేరేంటి వాళ్ళు వస్తే ఎవరు ఊరుకుంటారు? మళ్ళీ అనవరకు కలిగిండమ్మా, పెద్ద వేస్ట్ ఫెయిల్ వీడు. దా చాలు కదా, ఎంతసేపు ఉంటావు బయట? ఎంతసేపు ఉంటావు? ఉంటావా? సరే ఉండు.